ఫోన్ కొని కొని పంపించాడన్నమాట గిఫ్ట్ లాగా. అలానే నా పుట్టినరోజు ఏమి కాదు, మా మ్యారేజ్ డే అంతకన్నా కాదు, అకేషన్ అంటూ ఏమీ లేదు. అయితే నేను ఇప్పుడు ఈ వీడియో తీసిన ఫోను ఆ ఫ్రంట్ కెమెరా పాడైపోయింది. ఆ ఫ్రంట్ కెమెరా వేయించినందుకు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అవుతాయి అని చెప్పిండ్రు. ఆ విషయం మా బాబుకి చెప్పినాను అన్నమాట. చెప్పి చెప్పి ఇంకేం చెప్పానంటే, ఇది సరిపోతుందిలే నాన్న, ఎందుకు ఇంకా మళ్ళీ ఇది నడిపిస్తానులే, ఫ్రంట్ కెమెరా లేకుంటే ఏమైంది అని చెప్పిన. అట్లనే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అవుతుంది అదే నడిపిస్తున్నా. మా బాబు పేరు ప్రశస్త్. ప్రశస్త్ అంటే ఇంగ్లీష్ పదం ప్రేషియస్ అన్న వర్డ్ తోటి తీసుకున్నాను అనమాట. ఆ పేరు పెట్టడం జరిగింది. అంటే ప్రశస్తమైన అని అర్థంతో. ఆ ప్రశస్తమైన అర్థం ఏ విధంగా ఉందో, వాడు ఏసీబీగా పనిచేస్తున్నాడు అంటే నాకు ఈ గిఫ్ట్ ఏసీబీ గారు పంపించిన అన్నమాట. అయితే ఈ ప్ర నేను ఇబ్బంది పడుతున్నాను, మేము ఒకరినొకరు చూసుకోలేకపోతున్నాం అన్న విషయంగా గిఫ్ట్ పంపించాడు. పంపించేసి ఈ పార్సల్ వచ్చిందనమాట. పార్సల్ వచ్చేస్తే చూడండి, చూసారుగా ఒక ఫోను. ఇది ఇది ఫోన్ కవర్, అది అది ఉన్నది కవర్ అండి, పైన వెనుక పెడతారు కదా అది. ఇది ఫోన్ అండి. ఇది ఫోన్ అంటే ఇగో చూడండి. హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. ఈ ఇది నాకు నా పేరు మీద వచ్చిన ఒక గిఫ్ట్ అండి. ఇది ఏసీపీ గారు పంపించారు. ఈ ఏసీపీ అంటే మా బాబు మా బాబు పేరు ప్రశస్త్, వాడు ఏసీపీగా పనిచేస్తున్నాడు. అయితే ఇప్పుడు నేను వీడియో తీస్తున్న ఫోను కాస్త ఫ్రంట్ కెమెరా పాడైపోయింది. ఆ రిపేర్ కానీ తీసుకుపోయి ఇస్తే ఆ రిపేరు ఎంతకి కాదు, ఇంకో పది పదిహేను వేలు అవుతుంది ఎట్లాగో అని అన్నారు. పదిహేను వేలు కంపల్సరీ అవుతుంది అన్నారు. ఈ పదిహేను వేలు పెట్టి ఇంకొక తీసుకున్న బదులు ఎందుకు అని చెప్పేసి మా బాబు ఏం చేసిండే, నేను వద్దు నాన్న సరిపోతుంది, ఎందుకు అనవసరంగా డబ్బులు దండగని చెప్పిన చెప్పినా కానీ వాడు వినలేదు. ఎప్పుడైనా మేము వీడియో కాల్లో మాట్లాడుకుంటుంటాం. ఆ వీడియో కాల్ మాట్లాడుకుంటున్నప్పుడు మన వీడియో కాల్ మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు నాకు కనపడాలి కదమ్మా, అందుకని అని చెప్పేసి నాకు ఫోన్ పంపించాడండి. చూడండి, ఇగో ఈ ఫోన్ ఫోన్ పంపించిన తర్వాత వద్దనే చెప్పినాను. నేను బయట పోయి వచ్చేసేవరకు నాకు ఇంట్లో ఫోన్ రెడీగా ఉన్నది చూడండి. అయితే మా బాబు పేరు ప్రశస్త్ అండి. ప్రశస్త్ అంటే ప్రేషియస్ అన్న వర్డ్ నుండి తీసుకున్నాం. ఇదిగో ఈ కవర్ అండి. ప్రేషియస్ అన్న వర్డ్ నుండి తీసుకుంటే ప్రశస్తమైన, ప్రశస్తమైన అంటే అన్నిటికన్నా ముఖ్యమైన అని అర్థం కదా ప్రశస్తమైన అంటే. ఇక దానికంటే మించింది ఏమీ లేదు అని కదా అర్థం. అయితే ఆ పేరుకు తగ్గట్టు వాడు చాలా ప్రశస్తమైన మనిషి అన్నమాట.
తల్లిదండ్రులు బాగా కేర్ తీసుకుంటుంటాడు. బాగా కేర్ తీసుకొని ఏమి లేదన్నా ఎక్కడన్నా మాకు ఇంకేమన్నా మాకేమన్నా అంటే టాబ్లెట్స్ అయిపోయినాయా, ఉన్నాయా లేవా, ఏంటిది, ఆరోగ్యం బాగుందా, మనసు బాగుందా, రకరకాల ప్రశ్నలు అడుగుతుంటాడండి. ఆ రకరకాల ప్రశ్నలు అడుగుతుంటే ఈ విధంగా ఈ కాలంలో ఇటువంటి కొడుకు ఉండడం అన్నది నిజంగా చాలా అదృష్టమైన విషయం. ఇది ఏదో ఏదో అంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వలన, సుకృతం వలన మాకు ఇట్లాంటి కొడుకు వచ్చే ఉన్నాడు. అది భగవంతుని దయ అనుకోవాలి. ఇక చూడండి ఫోన్ చూడండి, ఫోను మంచిగా సన్నగా బాగుంది. ఇక ఇది ఎంత అని నేను అడగలేదు. ఎంత అని నేను అడిగితే వాడు ధర చెప్పిండు అనుకోండి, నాకు అనవసరంగా గుండె గుబేలమంటది. అందుకని వాడు చెప్పలేదు, చెప్పలేదు కదా, నేను కూడా అడగలేదు. ఇక చూడండి ఈ కలర్, ఈ కలర్ ఈ మధ్యనే నాకు ఎందుకు బాగా గుర్తొచ్చింది అన్నమాట. ఇటువంటి కలర్ బట్టలు ఏమైనా కొనుక్కోవాలి, చీరలు ఏమైనా కొనుక్కోవాలి, ఒక చీర అయినా అని అనుకున్నా, అదే కలర్ పంపించిండు. చూడండి ఇటువంటి కొడుకు ఉండడం ఎంత అదృష్టమో చూడండి. ఇగో కొత్త ఫోన్, మళ్ళీ వీడియో ఫ్రంట్ కెమెరాతోటి నేను తీసుకోవచ్చు అన్నమాట. చూడండి గిఫ్ట్ బాగుందా, మీకు నచ్చిందండి నా కొత్త ఫోను? చూడండి ఇదిగో ఈ వీడియో చూడండి నా కొత్త ఫోన్ ఎంత బాగుందో. త్రీ కెమెరాస్ ఉన్నాయి చూశారుగా. బాయ్ అండి, మీ విజయలక్ష్మి. చూశారు కదండి, ఇగో ఇప్పుడే తీసి మీ ముందే విప్పాను కదా, తీసి ఛార్జ్ పెట్టాను. ఇది కొత్త ఫోన్ అండి, చూడండి. హాయ్ అండి, నేను మీ విజయలక్ష్మి అండి. ఈ ఇది నాకు నా పేరు మీద వచ్చిన ఒక గిఫ్ట్ అండి. ఇది ఏసీపీ గారు పంపించారు. ఈ ఏసీపీ అంటే మా బాబు, మా బాబు పేరు ప్రశస్తు, వాడు ఏసీపీగా పనిచేస్తున్నాడు. అయితే ఇప్పుడు నేను వీడియో తీస్తున్న ఫోను కాస్త ఫ్రంట్ కెమెరా పాడైపోయింది. ఆ రిపేర్ కానీ తీసుకుపోయి ఇస్తే ఆ రిపేరు ఎంతకి కాదు, ఇంకో పది పదిహేను వేలు అవుతుంది ఎట్లాగో అని అన్నారు. పదిహేను వేలు కంపల్సరీ అవుతుంది అన్నారు. ఈ పదిహేను వేలు పెట్టి ఇంకొక తీసుకున్న బదులు ఎందుకు అని చెప్పేసి మా బాబు ఏం చేసిండే, నేను వద్దు నాన్న సరిపోతుంది, ఎందుకు అనవసరంగా డబ్బులు దండగని చెప్పిన చెప్పినా కానీ వాడు వినలేదు. ఎప్పుడైనా మేము వీడియో కాల్లో మాట్లాడుకుంటుంటాం. ఆ వీడియో కాల్ మాట్లాడుకుంటున్నప్పుడు మన వీడియో కాల్ మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు నాకు కనపడాలి కదమ్మా, అందుకని అని చెప్పేసి నాకు ఫోన్ పంపించాడండి. చూడండి ఇగో ఈ ఫోన్ ఫోన్ పంపించిన తర్వాత వద్దనే చెప్పినాను. నేను బయట పోయి వచ్చేసేవరకు నాకు ఇంట్లో ఫోన్ రెడీగా ఉన్నది. చూడండి అయితే మా బాబు పేరు ప్రశస్త్ అండి. ప్రశస్త్ అంటే ప్రేషియస్ అన్న వర్డ్ నుండి తీసుకున్నాం. ఇదిగో ఈ కవర్ అండి. ప్రేషియస్ అన్న వర్డ్ నుండి తీసుకుంటే ప్రశస్తమైన, ప్రశస్తమైన అంటే అన్నిటికన్నా ముఖ్యమైన అని అర్థం కదా ప్రశస్తమైన అంటే. ఇక దానికంటే మించింది ఏమీ లేదు అని కదా అర్థం. అయితే ఆ పేరుకు తగ్గట్టు వాడు చాలా ప్రశస్తమైన మనిషి అన్నమాట. తల్లిదండ్రులు బాగా కేర్ తీసుకుంటుంటాడు. బాగా కేర్ తీసుకొని ఏమి లేదన్నా ఎక్కడన్నా మాకు ఇంకేమన్నా మాకేమన్నా అంటే టాబ్లెట్స్ అయిపోయినాయా, ఉన్నాయా లేవా, ఏంటిది, ఆరోగ్యం బాగుందా, మనసు బాగుందా, రకరకాల ప్రశ్నలు అడుగుతుంటాడండి. ఆ రకరకాల ప్రశ్నలు అడుగుతుంటే ఈ విధంగా ఈ కాలంలో ఇటువంటి కొడుకు ఉండడం అన్నది నిజంగా చాలా అదృష్టమైన విషయం. ఇది ఏదో ఏదో అంటే పూర్వజన్మలో చేసుకున్న పుణ్యం వలన, సుకృతం వలన మాకు ఇట్లాంటి కొడుకు వచ్చే ఉన్నాడు. అది భగవంతుని దయ అనుకోవాలి. ఇక చూడండి ఫోన్ చూడండి, ఫోను మంచిగా సన్నగా బాగుంది. ఇక ఇది ఎంత అని నేను అడగలేదు. ఎంత అని నేను అడిగితే వాడు ధర చెప్పిండు అనుకోండి, నాకు అనవసరంగా గుండె గుబేలమంటది. అందుకని వాడు చెప్పలేదు, చెప్పలేదు కదా, నేను కూడా అడగలేదు. ఇక చూడండి ఈ కలర్, ఈ కలర్ ఈ మధ్యనే నాకు ఎందుకు బాగా గుర్తొచ్చింది అన్నమాట. ఇటువంటి కలర్ బట్టలు ఏమైనా కొనుక్కోవాలి, చీరలు ఏమైనా కొనుక్కోవాలి, ఒక చీర అయినా అని అనుకున్నా, అదే కలర్ పంపించాడు. చూడండి ఇటువంటి కొడుకు ఉండడం ఎంత అదృష్టమో చూడండి. ఇగో కొత్త ఫోన్, మళ్ళీ వీడియో ఫ్రంట్ కెమెరాతోటి నేను తీసుకోవచ్చు అన్నమాట. చూడండి గిఫ్ట్ బాగుందా, మీకు నచ్చిందండి నా కొత్త ఫోను? చూడండి ఇదిగో ఈ వీడియో చూడండి నా కొత్త ఫోన్ ఎంత బాగుందో. త్రీ కెమెరాస్ ఉన్నాయి చూశారుగా. బాయ్ అండి, మీ విజయలక్ష్మి. చూశారు కదండి, ఇగో ఇప్పుడే తీసి మీ ముందే విప్పాను కదా, తీసి ఛార్జ్ పెట్టినాను. ఇది కొత్త ఫోన్ అండి, చూడండి.